హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఏపీలో కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసేవారికి, అలాగే చాలామందికి పెన్షన్ ఆగిపోయిందండి. మరి ఆగిపోయిన వారికి ఏం చేయాలి? మరి కొత్త పెన్షన్ మనకి అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి పెన్షన్ అనేది మనకి వస్తుంది, ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పెన్షన్ రావాలంటే మనకు కావాల్సిన అర్హతలు ఏమిటి, కొత్తగా ఏమైనా అర్హతలు అనేవి తీసుకొచ్చారా అని చెప్పేసి పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మరి ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలను అమలు చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగానే అందరికీ కూడా ఈ యొక్క పథకాలు అనేది అమలు చేస్తూ వస్తున్నారు. మరి ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందోత్సవాల్లో ఉన్నారండి. అదేవిధంగా పెన్షన్స్కి సంబంధించి కొత్త అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగాయన్నమాట. ఏపీలో పెన్షన్ రాని వారికి అలాగే ఆగిన వారికి కూడా కొన్ని గమనికలు, కొన్ని సూచనలు జారీ చేయడం అయితే జరిగిందండి. మరి ఈ నెల 15 నుంచి కూడా మరి ఎవరికైతే పెన్షన్ అనేది ఆగిపోయిందో అలాంటి వారందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా కల్పించింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోకి వెళ్ళి తెలుసుకుందాము. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్కు సంబంధించి గ్రీవెన్స్ను నమోదు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కేవలం కొత్త పెన్షన్ గ్రీవెన్స్కు సంబంధించి ఆగస్టు 15 నుంచి కూడా మనమిత్ర యాప్లో సమస్యలు నమోదు చేసుకోవచ్చని సెర్ఫ్ ఎక్స్ అఫీషియరీ కార్యదర్శి వాకాటి అరుణకు తెలియపడం అయితే జరిగిందండి. వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా ఈ అవకాశం కల్పిస్తున్నట్లు ఆమె చెప్పారనమాట. పింఛన్కు సంబంధించిన ఫిర్యాదులు నమోదు చేసి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలని చెప్పారండి. పింఛన్కు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఈ యొక్క యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మనమిత్ర యాప్ ద్వారా ఫిర్యాదులు చేయడం వల్ల సమస్యలను త్వరగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. పెన్షన్కు సంబంధించి ఏవైనా సమస్యలు ఉన్నవారు వెంటనే ఫిర్యాదులు చేయాలి అని చెప్పి ఆమె చెప్పడం అయితే జరిగిందండి. కొత్త పెన్షన్ కోసం దరఖాస్తులకు అర్హతా పత్రాల లోపాలు, పేరు సవరణలు, రికార్డు లోపాలు వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఇకపై ప్రత్యక్షంగా మీరు కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా కేవలం మీ ఇంట్లో మీ చేతిలో ఉన్న మొబైల్లోనే మనమిత్ర యాప్ ద్వారా మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. మనమిత్ర యాప్లోకి లాగిన్ అయ్యి న్యూ పెన్షన్ గవర్నెన్స్ సెక్షన్ ఎంచుకోవాలి. సమస్యకు సంబంధించినటువంటి కేటగిరీని ఎంపిక చేసి అవసరమైన పత్రాలు, అదేవిధంగా అవసరమైన వివరాలు అప్లోడ్ చేసి సబ్మిట్ చేసుకోవాలి. సంబంధిత అధికారి ఆ ఫిర్యాదును స్వీకరించి పరిష్కారం పైన చర్యలు అయితే తీసుకుంటారండి. యాప్లోని స్టేటస్ని ట్రాక్ చేసే సౌకర్యం కూడా మనకు ఉంటుందన్నమాట.
మీరు ఇక మీదట కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం కూడా ఉండదండి. కొత్త పెన్షన్ సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి అని చెప్పి ప్రభుత్వం ప్రక్రియలో ఈ యొక్క ప్రక్రియలో ప్రభుత్వం పారదర్శకత పెరుగుతుందని చెప్పి తెలపడం కూడా జరిగిందనమాట. అయితే మరి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఒక గ్రీవెన్స్ ద్వారా మరి అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటుగా ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకైతే రీసెంట్గా కనుక చూసుకుంటే స్పౌజ్ పెన్షన్స్ ఆప్షన్స్ అయితే తీసుకొచ్చి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్త చనిపోయినట్లయితే కనుక అలాంటి భార్యలకు వెంటనే పెన్షన్ అందించే ఏర్పాటునైతే చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. ఈ స్పౌజ్ పెన్షన్ ద్వారా దాదాపుగా 1,00,000 మందికి పైగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ద్వారా పెన్షన్ మంజూరు చేసి వారికి ఇస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరములు దాటిన బీసీ కులాలకు చెందినటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మరి ఇప్పటికే పలు పథకాలను ప్రారంభించింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ కూడా ఈ యొక్క ఆగస్టు మరి 25 తర్వాత ప్రారంభించాలని చెప్పి సన్నాహాలు అయితే పూర్తి చేస్తుందండి. దీనిపైన అధికారులకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క పెన్షన్ మనకి రావాలి అంటే కనుక మీకు కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. అంటే పెన్షన్ అనేది కేవలం మధ్యతరగతి, అదేవిధంగా పేదలని దృష్టిలో ఉంచుకుని తీసుకొచ్చిన అతి ముఖ్యమైన పథకాలు కాబట్టి ఈ పథకాలు ఎక్కడా దుర్వినియోగం కాకుండా అర్హులకు మాత్రమే ఈ పథకాలు అందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. మీకు మనం అప్లై చేసుకున్న తర్వాత మనకి పూర్తిగా అర్హత ఉంటేనే ఈ యొక్క పథకం ద్వారా మనకి లబ్ధి అనేది చేకూరుతుందండి. అదేవిధంగా వికలాంగుల పెన్షన్స్కి వచ్చేటప్పటికి చాలామందికి వికలాంగులు ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకోలేదో అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది ఆపివేశారనమాట. మరి వికలాంగుల పెన్షన్లో భాగంగా ఇప్పటికే మరి ఈ యొక్క తనిఖీ కార్యక్రమం అనేది చేపట్టారండి. వైద్యులు రంగంలోకి దిగి మరి సదరం సర్టిఫికేట్లు అనేవి మరి కొత్తగా మంజూరు చేయడం కూడా జరుగుతుంది. పూర్తిగా వారికి అన్ని టెస్టులు కంప్లీట్ చేసిన తర్వాత వారికి వైకల్యం ఉన్నది అని చెప్పి ఫైనల్ అయితేనే ఈ యొక్క పెన్షన్ అనేది అందిస్తూ వస్తున్నారనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కనుక పెన్షన్దారులు, వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక ఈ యొక్క వైద్య పరీక్షలు చేయించుకోకపోతే కనుక వెంటనే మీరు సదరం సర్టిఫికేట్ కోసం మనకి ఒక స్లాటు బుక్ చేసుకుని స్లాట్ ప్రకారంగా మీరు వెళ్ళి ఈ యొక్క వైద్యం తనిఖీలు అనేవి చేయించుకోవాలండి. ఎవరైనా కనుక మరి పెన్షన్ పోతుందేమో అన్న భయంతో ఈ యొక్క పరీక్షలు చేయించుకోకుండా ఉంటే కనుక మీ దగ్గర ఉన్న సదరం సర్టిఫికేట్ అనేది చెల్లదనమాట. తద్వారా మీకు పెన్షన్ అనేది పూర్తిగా ఆగిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ వారు చెప్పినప్పుడు వెంటనే మీరు ఈ యొక్క తనిఖీలు, ఈ యొక్క వైద్య పరీక్షలు అనేవి తప్పనిసరిగా చేసుకోవాలి. అదేవిధంగా 60 సంవత్సరాల పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా సంవత్సరం కాలం పైనుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది. అంటే గత ప్రభుత్వం నుంచి కూడా యొక్క 60 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి.
మరి ఇంకా ఈ యొక్క 60 సంవత్సరాల పెన్షన్ పైన ఎలాంటి క్లారిటీ రాలేదనమాట. ప్రస్తుతానికి మనకి వితంతువుల పెన్షన్ మాత్రమే స్పౌజ్ పెన్షన్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి త్వరలోనే ఈ యొక్క 60 సంవత్సరాల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ను అమలు చేయాలి అని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే పెన్షన్ కోసం అర్హత ఉండి ఆ పెన్షన్ రావట్లేదో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులు దీనికి సంబంధించినటువంటి మరి ఆప్షన్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. త్వరలోనే ఈ యొక్క పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అనేవి ఏంటంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు. మరి ఆధార్ కార్డు హిస్టరీ అనేది 6 నెలల ముందు నుంచి తీసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎవరైనా కనుక ఏజ్ ఎక్కువ వేసినట్టు ధృవీకరించినా, ఎక్కువ వేసినట్టు కనుక అధికారులకి తెలిసినా కూడా వెంటనే మీకు ఈ పెన్షన్ అనేది ఇంకా ఎప్పటికీ రాకుండా చేస్తారండి. కాబట్టి ఎవరికైతే జెన్యూన్గా 60 సంవత్సరాలు నిండిన వారు ఉంటారో వారందరూ కూడా నేను చెప్పినట్టుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, మీ యొక్క ఆధార్ కార్డు 2 జిరాక్సులు, రేషన్ కార్డు 2 జిరాక్సులు సిద్ధం చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మీ క్యాస్ట్, మీ యొక్క ఏజ్ని ధృవీకరించే సర్టిఫికేట్, అంటే మీరు చదువుకున్నప్పుడు సర్టిఫికేట్ కానీ లేకపోతే మీ పిల్లలు చదువుకున్నటువంటి సర్టిఫికేట్ కానీ కంపల్సరీగా అడుగుతారండి. ఇవి కూడా మీరు స్కూల్ నుంచి తీసుకుని జిరాక్స్ అనేవి తీసుకుని సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. మరి మనకి ఆగస్టు నెలలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడానికైతే AP రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోతుంది. కాబట్టి ఈ నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఇబ్బందులు పడి తర్వాత మరి అవకాశం ఇచ్చిన తర్వాత వెంటనే అప్లై చేసుకోకుండా తర్వాత ఇబ్బంది పడే కన్నా ముందుగానే మనం ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోగానే ఎప్పుడైతే మనకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వస్తాయో అప్పుడు మనం వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరైతే ఈ కూటమి ప్రభుత్వం మనకి 4000 రూపాయల పెన్షను, 6000 రూపాయల పెన్షను, అదేవిధంగా 50 సంవత్సరాలకి 50 సంవత్సరాలు దాటిన వారికి 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి మనకి ఆగస్టు 25 నుంచి కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం అనేది అందుబాటులోకి రాబోతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించండి. ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క జిరాక్స్లు అనేవి సిద్ధం చేసి పెట్టుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీరు వెంటనే ఈ యొక్క పెన్షన్ కోసం అనేది మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.